గ్యాస్ అయిపోయింది అనుకుంటా. ఎవండి ఎవండి,
ఏంటను?
గ్యాస్ అయిపోయిందండి, వెళ్ళి తీసుకొని రండి.
ఇంత పొద్దునంటే గ్యాస్ దొరకడం కష్టం కదా, నేను ఆఫీస్కి వెళ్ళాక బుక్ చేస్తానులే.
మరి ఇప్పుడు నన్ను ఏం తినమంటారు?
సరే, ఈ పూటకు టిఫిన్ తీసుకొస్తాను. అలా నీ ఇంట్లో కట్టెలు ఉన్నాయి కదా, కట్టెల పొయ్యి మీద అన్నం వండుకో. పెరుగు పచ్చడి ఉందిగా, దాంతో అడ్జస్ట్ అయిపో, సరేనా?
ఏంటి, నేను కట్టెల పొయ్యి మీద వండుకొని పచ్చడితో తినాలా? అంత కర్మ నాకు పట్టలేదు. అయినా ఈ కట్టెల పొయ్యి నాకు అలవాటు లేదు. వెళ్ళి గ్యాస్ తీసుకొస్తే నేను వంట చేస్తాను.
అను రోజు కాదు కదా నువ్వు చేసేది. అను అను నీకోసం టిఫిన్ తెచ్చాను. రాత్రన్న ఉంది కదా, అది నేను తినేసానులే. నువ్వు టిఫిన్ తిన్న తర్వాత నిదానంగా అన్నం వండుకో. నేను ఈవినింగ్ గ్యాస్ సిలిండర్ తీసుకొస్తాను, సరేనా? వెళ్తున్నాను. అను.
గ్యాస్ తీసుకొచ్చారా?
లేదను, డబ్బులు అడ్జస్ట్ అవ్వలేదు. అవును, టిఫిన్
తినలేదు,
అయితే అన్నం కూడా
వండలేదు. కట్టెల పొయ్యి నాకు అలవాటు లేదని చెప్పాను కదా.
రోజు చేయమని చెప్పట్లేదు కదా, ఇంట్లో ప్రాబ్లం ఉందని కదా నీ కట్టెల పొయ్యి మీద వండమని చెప్పింది. అయినా రోజంతా ఏం తినకుండా అలానే పస్తులు ఉన్నావులే కానీ నీ ఈగోను పక్కన పెట్టి వండుకొని ఉంటే నీ కడుపు నిండేది కదా.
నేను ఇలాగే ఉంటాను.
ఒకటి గుర్తుపెట్టుకో, మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మూలాలు మాత్రం మర్చిపోకూడదు. అయినా మా ఇంట్లో మాకు చిన్నప్పటి నుంచి అలవాటే లేవే కట్టెల పొయ్యి మీద వండడం. నేను వండి తీసుకొస్తాను, సరేనా?